ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలలు కూడా రైతు అనేవాడు రోడ్డు పైకి రోడ్ల పాలవుతున్నాడు. ప్రభుత్వ చర్యల వలన ఈరోజు రోడ్ల అనేది కూడా పాలవుతున్నాడు. రోడ్డు పైనే ఈరోజు ఉండే పరిస్థితి కూడా ఈ జిల్లాలో కూడా నెలకొంది. విత్తనం దగ్గర కావాలన్నా రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. కనీసం ఎరువులు సబ్సిడీ రేటు ప్రభుత్వం ఇచ్చే ధరలు కావాలన్నా కూడా ఈరోజు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. మద్దతు ధరతో కొనుగోలు చేయాలని చెప్పే దాంట్లో పరిస్థితుల్లో కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి ఈరోజు ఈ జిల్లాలో, రాష్ట్రంలో కంటే కూడా మన జిల్లాలో మాత్రం కరువు జిల్లాలో కూడా నెలకొన్న పరిస్థితి కూడా ఉంది. ఏ ప్రజాప్రతినిధి కూడా ఇది పట్టడం లేదు. తెలిసినా కూడా తెలియనట్టే నటిస్తూ ఉన్నారు. చెవులు ఉన్నా కళ్ళు ఉన్నా కూడా అవి లేనట్లే ఈరోజు ఈ ప్రజాప్రతినిధులందరూ కూడా చేస్తా పోతున్నారు.